షష్ఠి పూర్తికి ఇంకొన్ని రోజులే మిగిలి ఉంది. అరవై వయసు హీరో తన వయసులో సగం కంటే తక్కువ ఇరవై ఎనిమిది ఏళ్ల వయసున్న హీరోయిన్తో నటించాడు. అది సరిపోదు అన్నట్టు జాన్వీ, ఖుషీ, అనన్య లాంటి యంగ్ అమ్మాయిలతోనూ నటించాలనుకుంటున్నాడట. ఇది విచిత్రమే అయినా కాని అందుకు ఏమాత్రం అవకాశం లేనందుకు చాలా బాధపడిపోతున్నాడు పాపం. ఇంతకీ ఎవరా హీరో అంటే the great Salman Bhai. అతడు మరికొద్ది రోజుల్లోనే షష్ఠి పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. అమీర్ ఖాన్ అరవయో పుట్టినరోజు జరుపుకోగా ఖాన్ల త్రయంలో షారూఖ్, సల్మాన్ కూడా అరవయో పుట్టినరోజు జరుపుకోవడానికి రెడీ అవుతున్నారు. అయినా ఇంకా టీనేజీ అమ్మాయిలతో ఛాన్స్ వస్తే నటించేందుకు సిద్ధంగా ఉన్నారు. జనం ఏం అనుకుంటారోననే సందేహం కారణంగా వీళ్లు ఎవరో టీనేజీ హీరోయిన్లతో నటించడం లేదట. ఇప్పుడు ఇదే విషయాన్ని పబ్లిక్ వేదికపై ధృవీకరించాడు సల్మాన్ భాయ్. Sikandar ప్రచారంలో మాట్లాడుతూ Ananya Panday, జాన్వీ కపూర్లతో కలిసి పనిచేయాలనుకుంటున్నా కానీ వయస్సు అంతరం కారణంగా ప్రజలు తనను తిడతారని భయపడుతున్నానని భాయ్ అన్నాడు. వయసు అంతరం గురించి మాట్లాడుతూ తనను యంగ్ బ్యూటీస్కి దూరం చేశారని కూడా ఆవేదన చెందాడు. వారితో కలిసి నటిస్తే అది మంచి అవకాశం అని భావిస్తాను కాని అంటూ నసిగాడు. నేను ఎవరితో అయినా కలిసి పనిచేస్తూనే ఉంటాను అని సల్మాన్ అన్నాడు. అదే సంభాషణలో ఒకప్పుడు తాను ఒక నిర్మాతకు చిన్న పెద్ద తారాగణంతో కలిసి ఏదైనా చేయాలని సూచించానని, కానీ ప్రస్తుత తరం నటులందరూ ఒకరితో ఒకరు కలిసి పనిచేయడానికి నిరాకరించారని కూడా ఆయన వెల్లడించారు. నేటితరంతో కలిసి నటించేందుకు తాము సిద్ధంగా ఉన్నా కాని వారు కలిసి రావడం లేదని, వంద నుండి రెండు వందలు రోజులు కలిసి పనిచేస్తే చివరికి మేము స్నేహితులము అవుతామని కూడా భాయ్ అన్నారు. సల్మాన్, Rashmika Mandanna జంటగా Murugadoss తెరకెక్కించిన భారీ యాక్షన్ చిత్రం Sikandar ఈ కానుకగా విడుదలకు సిద్ధమవుతోంది.